Welcome to Palnadu Prajanadi. పుల్లల చెరువు కేంద్రంలో సర్వసభ సమావేశానికి హాజరైన ఎమ్మెల్యే తాడిపత్రి చంద్రశేఖర్ ప్రజాప్రతినిధులు అధికారులతో సమీక్షించి ప్రజా సమస్యలను పరిష్కారం గురించి చర్చించారు.
వీటి మీద మాట్లాడండి ఖచ్చితంగా.
ఈ గారు కూడా చెప్పాము.
వాళ్ళకేదో చిన్న చిన్న ఉద్యోగాలు వంట వండే వాళ్ళని తీసేయడానికేమో ఫోర్స్ చేసేమో మీరు మాట్లాడుతున్నారంట, అధికారులు మాట్లాడుతున్నారంట, వీటి గురించి మాత్రం ఎవరు పట్టించుకోవట్లేదంట.
లేదు, మేము ఎక్కడ లేదు లేదు మేము ఫోర్స్ఫుల్గా మేము ఎక్కడ ఎప్పుడు ఇంతవరకు మనం తీసేయలేదు. వాళ్ళకై వాళ్ళే వాలంటరీగా కొంత మానుకున్నారు. వాళ్ళే మేము ఉండము, మేము ఉన్నీరంటే వాళ్ళు తప్ప మన మండలంలో ఫోర్స్ఫుల్గా ఎక్కడ మేము తీసేయలేదు.
ఇప్పుడు నేను పౌర సరఫరాలకు సంబంధించిన విషయంలో ఏదైతే మాట్లాడానో అన్ని డిపార్ట్మెంట్లకు కూడా అదే వర్తిస్తుంది.
మేము
ఎవరన్నా ఇష్టపూర్వకంగా వాళ్ళు వద్దు అని మానుకుంటే ఇంకొకరికి ఇచ్చుకోవడానికి మనకు ఎలాంటి అభ్యంతరం లేదు. రెండవది, ఎవరైతే దాని మీదే ఆధారపడి ఉన్నారో, వారి జీవనం దాని మీదే సాగిస్తున్నారో, గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న వాళ్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కూడా కొనసాగారు కొంతమంది. వారిని ఈరోజు తప్పించడం అనేది తప్పు అనేదే ఇంపార్టెంట్. దాంతోపాటుగా మీరు దీనికి సంబంధించి ఒక సరైనటువంటి నివేదిక సమర్పించండి. దీని మీద పై స్థాయిలో తీసుకెళ్దాం. మీరు డ్రింకింగ్ వాటర్ కూడా అన్ని చోట్లకి అందుబాటులో ఉందని రాశారు, కానీ చాలా కంప్లైంట్స్ ఉన్నాయి డ్రింకింగ్ వాటర్ లేదు అనేటటువంటి.
ఇది అంటే మిషన్లు కొంచెం రిపేర్ రిపేర్స్ వచ్చినాయి సార్.
మరి చేయించాలి కదా.
ఆల్రెడీ కంప్లైంట్ పెడతాం మనం.
మీరు ఇక్కడ నీళ్ళు ఎలా పెడతారు? రిపేర్లో ఉన్నాయి కూడా రాయాలి కదా.
ఆ రిపేర్ ఆల్రెడీ కంప్లైంట్ పెట్టాము.
ఎక్కడైతే అందుబాటులో లేవో అవి కూడా రాయాలి కదా. మీరు టాయిలెట్కి సంబంధించి కూడా పెండింగ్స్ ఉన్నాయి, చాలా చోట్ల టాయిలెట్స్ కూడా మరమ్మతులు చేయలేదని ఉంది.
ప్రతి స్కూల్లో మనం
దానికి సంబంధించింది కూడా వివరాలు మొత్తం కంప్లీట్గా మీరు పొందుపరచండి.
ఈ మధ్య ఎలక్షన్స్ వల్ల కొంచెం.
ఏదో ఈ నెక్స్ట్ మీటింగ్ అప్పటికి, అంటే ఇది ఫస్ట్ మీటింగ్ కాబట్టి ఇవాళ ఏదో మనం మాట్లాడుకుంటాం వెళ్ళిపోతాం అయిపోయింది, మళ్ళీ ఇంకో మీటింగ్లో కూడా ఇలాగే చెప్పుకుంటామంటే కుదరదు. నెక్స్ట్ టైంకి బాధ్యత వహించాల్సినటువంటి అధికారులు సమాధానం చెప్పాలి. ఖచ్చితంగా మా తరఫు నుంచి ఒక ఎమ్మెల్యేగా మీకు ఎలాంటి సపోర్ట్ కావాలన్నా మేము సిద్ధంగా ఉంటాం. ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వ్యక్తుల యొక్క రిక్వెస్ట్లు తీసుకోండి. వారు ఏదైనా అడ్మిషన్స్ తీసుకొచ్చినా కూడా మీరు పట్టించుకోవట్లేదు అనేటటువంటి అభియోగాలు ఉన్నాయి, వాటి మీద కూడా మీరు తగినటువంటి విధంగా స్పందించండి. ఏదన్నా సమస్యలు ఉంటే వారి దృష్టికి తీసుకెళ్ళండి. ఇక్కడ పార్టీలకు అతీతంగా పనిచేయాల్సినటువంటి వ్యవస్థలో మీరు అందరూ ఉన్నారు. మేము రాజకీయాలు అనేది బయట చేసుకుంటాం, లోపలికి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా వ్యవస్థను వ్యవస్థలాగా నడిపించండి. అడ్మిషన్స్ దగ్గర కానీ అవసరాలని కావలసినటువంటి వ్యవస్థల్ని ఏర్పాటులో కానీ పారదర్శకంగా మీరు ఉండండి. ఏదైనా కూడా మీరు డిఎస్సి రావాలి, అది వచ్చిన తర్వాత మనం పిల్లలకి క్లాసెస్ చెప్దామంటే ఎట్లా చేరతారు పిల్లలు? ఇక్కడ వాళ్ళ ప్రజల యొక్క కళ ఆ కాలేజ్ జూనియర్ కాలేజ్ మీరు శాంక్షన్ ఇచ్చాము, దానిలో స్టాఫ్ను పెట్టలేదు, చేరమంటే ఎలా చేరతారు? పిల్లల భవిష్యత్తుని ఎలా పాడు చేసుకుంటారు తల్లిదండ్రులు? చేరితే ఎవరు దానిలో పాఠాలు చెప్పాలా? ఇవన్నీ కూడా మనం
మీ దృష్టిలో ఉన్నటువంటి సమస్యల్ని ఒక డేటా రూపంలో ఇచ్చి మీరు అక్నాలెడ్జ్మెంట్ తీసుకోండి. అక్నాలెడ్జ్మెంట్ తీసుకున్నట్లయితే మీరు మరొక మండల సమావేశంలో ఒకవేళ పెండింగ్ ఉంటే దాన్ని మీరు అడగడానికి ఈజీగా ఉంటుంది. వచ్చాం, అడిగాం, వెళ్ళిపోయాం, మళ్ళీ వాళ్ళు చేస్తానన్నారు, మళ్ళీ మూడు వచ్చి మూడు నెలలు చేసిన తర్వాత మళ్ళీ మనం అడిగామనేది విధానం కాకుండా మీ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సమస్యలు, విద్యుత్ సమస్యలు కానీ, పౌర సరఫరాలకు కానీ, విద్యాశాఖకు కానీ, వివిధ వ్యవస్థలు మీ చేతిలో ఉన్నటువంటి ఈరోజు అజెండాలో ఉన్నటువంటి వ్యవస్థలకు సంబంధించిన సమస్యలన్నీ కన్సర్న్ డిపార్ట్మెంట్ అధికారులందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి మీరు రికార్డెడ్గా వాళ్ళకి అందజేయండి. అందజేసి వాళ్ళ దగ్గర నుంచి అక్నాలెడ్జ్మెంట్ తీసుకొని ఒక జెరాక్స్ కాపీ మన ఆఫీసుకు కూడా ఇవ్వండి. ఇచ్చినట్లయితే ఏ పని ఎంతవరకు వచ్చింది అనేటటువంటి అకౌంటబిలిటీ మీకు వస్తుంది కాబట్టి ఆ విధంగా చేస్తే బాగుంటుంది. మీరు కూడా డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఎక్కడెక్కడ ట్రాన్స్ఫార్మర్లు కావాలి, ఎక్కడెక్కడ అవసరం లేదు, ఒకవేళ అవసరం లేకపోతే అక్కడ ఉన్న సమస్యకి పరిష్కారాన్ని అవసరం లేకుండా చూపించండి, అవసరం ఉంటే దాన్ని ఇమీడియట్ ఏర్పాటు చేయండి. ఒకవేళ మీరు పైకి ప్రపోజల్ పంపిస్తే ఏ స్థాయిలో ఉంది, ఏ అధికారి దగ్గర ఉంది చెప్పాలి. పైకి పంపించామంటే ఎక్కడ పంపించాం, పైకి ఎవరి దగ్గర ఉంది, అది కూడా ఇంపార్టెంట్. మీరు ఎన్ని రోజుల్లో దాన్ని ఇన్స్టాల్ చేయగలుగుతారు అది కూడా మీరు చెప్పాలి. ఇది గౌరవ సభ్యులందరికీ కూడా మనవి, గౌరవ సభ్యులందరికీ కూడా మనవి. చాలా నా మండల స్థాయి ఈ యొక్క కార్యక్రమానికి మీటింగ్కి విచ్చేసినందుకు మీ అందరి.